సనాతన ధర్మం అంటారు కదండి. సనాతన ధర్మం అంటే ఏంటి? అసలు సనాతన అంటే ఏంటి?
సనాతనము అంటే దానికి ప్రారంభము కానీ తుది కానీ లేదు, నిత్యము ఉన్నది, నిత్య నూతనంగా ఉన్నదాన్ని సనాతనం అంటారు. అంటే ఏదైతే సత్యమైనదో, ఏదైతే నిజమైనదో, ఏదైతే మూడు కాలాల్లో ఉందో, అంటే వర్తించబోయినది, వర్తించనున్నది, వర్తించబోవునది, అంటే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్య కాలంలో మూడు కాలంలో ఏదైతే ఉందో, మూడు అవస్థల్లో ఏదైతే ఉందో అది సనాతనం. అది కేవలం ఒక సనా అందుకే భగవంతుణ్ణి సనాతనుడు అన్నారు. అంటే ఎందుకు ఆ పదం వాడారంటే ఆయన తాలూకు పుట్టుక ఎవరికీ తెలియదు, దానికి అంతము లేదు. గంగా అనేది ఏ విధంగా అయితే ప్రవహిస్తుంటుందో నిత్య జీవనదిలాగా ఈ సనాతన ధర్మము ఆది నుండి అది ఎన్ని వందల కోట్లు అని చెప్పలేము. మన వాళ్ళంతా దాన్ని చూసి ఒక రెండు వందల కోట్ల సంవత్సరాల నుండి ఉందంటున్నారు. అంతకన్నా ముందు వేల కోట్ల సంవత్సరాల నుండి కూడా ఈ ధర్మం నడుస్తూనే ఉంది. ఈరోజు మనకి ప్రస్తుతం ఉన్నటువంటి జనజీవనంలో ఉన్నటువంటి వాహనాలు కానీ విమానాలు కానీ ఇవన్నీ సనాతన ధర్మంలో ఏనాడో కనుగొన్నవే. వాటి తాలూకా ఫార్ములాతోనే వస్తున్నాయి తప్పగా కొత్తగా వచ్చినవి ఏం కావు.
మరి ఇది క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటారు కదా.
అవును,
మరి ఇప్పుడు మీరు అన్నట్టు సనాతన ధర్మం ప్రకారం చూసుకుంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఎలాగొచ్చింది, దాని అంతరార్థం ఏంటి?
అంతరార్థం ఏంటంటే భారతదేశం అనేది పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, సనాతనమైనటువంటి భూమి. ఈ భూమిలో ఎంతోమంది పాశ్చాత్యులు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, గ్రీకు వారు, మహమ్మదీయులు, తర్వాత పారసీకులు, ఇలాగా చాలామంది కూడా ఇక్కడ వచ్చి దండెత్తి వచ్చి ఇక్కడ రాజ్యం పరిపాలించి ఈ భారతదేశ సంపద అంతా దోచుకొని వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ భారతదేశంలో ఎవరెవరు వస్తుంటే వారి వారి విధానాలు పెట్టడం, వారు పరిపాలించటం, వారికి ఎప్పుడైతే అంతం అవుతుందో వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా ఈ దేశాన్ని పరిపాలించేటప్పుడు బ్రిటిష్ వారు కూడా వచ్చారు. వారు వారు ఏంటంటే తమ తాలూకా మత ప్రాచుర్యాన్ని ముందుకు పెట్టుకోవటానికి వారి తాలూకా క్యాలెండర్స్ ఇవన్నీ తయారు చేశారు. కానీ మన తాలూకా భారతదేశ గణిత శాస్త్రం ఏనాడో ఆర్యభట్ట ఇటువంటి వాళ్ళు ఏనాడో కనుగొన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ తాలూకా ప్రాతిపదిక ముందుకు ఉండాలి, మేమే గొప్పవాళ్ళని చెప్పటానికి ఇవన్నీ నిర్ణయించుకున్నారు. కానీ సనాతన ధర్మం కాదు. అంతవరకు ఎందుకు క్రీస్తు అన్నారు. క్రీస్తు ప్రభు వచ్చినటువంటి సమయం రెండు వేల సంవత్సరాలు, అంతకుముందు వారు లేరుగా. కానీ నేడు కూడా మన భారతదేశంలో
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటే క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు కంటే పూర్వం ఇంకా మానవాళి ఉంది.
ఉంది, ఉన్నారు కదా, లేదని కాదు కదా. అదే విషయం నేను చెప్తున్నాను. ద్వారకాలో శ్రీకృష్ణ పరమాత్మ పరిపాలించినటువంటి రాజ్యం ద్వారకా భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ్లో ఉంది. ఇప్పటికి కూడా సముద్ర గర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా నిర్మించినటువంటి కట్టడాలు భూగర్భంలో ఉన్నాయి. అది దానికి రిలయన్స్ వారు చూశారు, టాటా బిర్లా వారు కూడా చూశారు. దానిలో ఉన్నటువంటి అవశేషాలన్నీ మన జాగ్రఫీ ఛానల్లో చూపించారు, సైంటిస్టులు అందరి దగ్గర ఉన్నాయి. మరి దాన్ని పరిశీలిస్తుంటే ఐదు వేల సంవత్సరాలని క్లియర్గా చెప్తున్నారు. మరి అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఐదు వేల సంవత్సరాల ముందే ఉన్నాడు కదా.
మరి వీళ్ళు పూర్వం ఎందుకు అంటే ఎవరెవరైతే ఈ ప్రదేశాన్ని మన దేశం
బ్రదర్ ఒకసారి ఆపరా, గాలి లేదు కదా, ఆపలేదా? సరే, ఎడిటింగ్లో పోతుందా?
వారి వారి ప్రాతిపదిక ఏమిటంటే, మనము మొదటి నుండి కూడా మనకు వేదం ఏం చెప్పిందంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. మన భారతదేశంలో మనందరం కూడా భారతీయులందరం కూడా ఏ దేశం నుండి ఎవరు వచ్చినా, వారు శత్రువులైనా ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏ విధంగా అతిథికి భగవంతుడిగా పూజ చేసుకుంటే వారికి సత్కారాలు చేస్తున్నామో, మన భారతీయులకి మొదటి నుండి అదే అలవాటు, వేదాన్ని పాటించటం. ఎవరు పాశ్చాత్యుల వారు, ఫ్రెంచ్ వారు కానీ, ఈస్ట్ ఇండియా వారు కానీ, బ్రిటిష్ వారు కానీ, మనకు అతిథి వచ్చాడు, వాడు భగవంతుడితో సమానం, వారిని ఆశ్రయించటం, వారి చేత మనం తిరిగి మనం దెబ్బలు తినటం, తిరిగి వారి చేత అన్యాయానికి లోనవటం. కానీ మన సనాతనమైన ధర్మం గొప్పది కాబట్టి వాళ్ళు మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మన మన మనం ఏదైతే పూజ చేసుకున్నటువంటి మన గోమాత ఉందనుకోండి, మన గోమాతలో ఉన్నటువంటి ఉత్కృష్టత కానీ ఇవన్నీ తెలుసుకుంటూ వారికి వారే వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితి కూడా ఈ భరతమాత కల్పించింది. అందువల్ల వాళ్ళు ఏర్పరచుకున్నారు అంతే.
మరి.